Audio Jungle.
ఈరోజు మెదక్ పార్లమెంటు గిరిజన తండాల ఓట్ల ఎన్నికల ఇన్ఛార్జిగా గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరియు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనతో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఛార్జి పనితనంతో నర్సాపూర్, సంగారెడ్డి, మెదక్ ఏదైతే గిరిజన తండాలు అత్యధికంగా ఉన్నటువంటి తాండాలను దాదాపు రెండు వందల ముప్పై ఒక్క తండాలను తిరిగి ఈరోజు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి అయినటువంటి వెంకట్రామిరెడ్డి గారి గెలుపు కొరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడి హక్కుల పోరాట సమితి, సేవాలాల్ సేన, గిరిజన విద్యార్థి సంఘం, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ జాయింట్ యాక్షన్ కమిటీలు టీఆర్ఎస్ పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. వాళ్ళు సంపూర్ణ మద్దతు ఇస్తూ ఈరోజు ఈ గిరిజన తాండాలు యొక్క ఉన్నటువంటి గ్రామాల్లో తాండా తాండాలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈరోజు తండాలన్నీ కూడా కోడై కూస్తా ఉన్నాయి. వెంకట్రామిరెడ్డి గారికి భారీ మెజారిటీతో గెలిపించడానికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏ తండాకు వెళ్ళినా, ఏ చిన్న గ్రామ పంచాయతీ తండాకు వెళ్ళినా కేసీఆర్ గారి నామస్మరణ, కేసీఆర్ గారు తండాలకు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు, కేసీఆర్ గారు లంబాడి బిడ్డలకు ఏ రకంగా గుండెల్లో పెట్టుకున్నారో మాకంటే తండాలో ఉన్నటువంటి వాళ్ళే బ్రహ్మాండంగా చెప్తున్నా ఉన్నారు. ఎవరైతే యాభై అరవై ఏళ్లుగా పరిపాలన చేసినటువంటి ఈ పార్టీలు లంబాడీలను కేవలం ఓటు బ్యాంకుగానే చూసిర్రు. గౌరవ పాత్రికేయులకు మరియు electronic media, print media, photo జర్నలిస్టులకు అందరికీ కూడా నమస్కారం. తెలంగాణ ఉద్యమంలో ఏదైతే కేసీఆర్ గారి అడుగుల్లో అడుగు వేస్తూ లంబాడీ బిడ్డలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు పద్నాలుగు మంది ఆత్మార్పణ చేయడం జరిగింది.
కేసీఆర్ గారు చెప్పిన మాట ప్రకారం కేసీఆర్ గారు గిరిజన బిడ్డలకు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి తండాలను గ్రామ పంచాయతీలు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికే దక్కింది. తండా ప్రజలు ఒక్కసారిగా ప్రశ్నిస్తా ఉన్నారు, ఎక్కడ పోయింది మీ తులం బంగారం అని చెప్పేసి పెళ్లిళ్ళైనటువంటి మా లంబాడి బిడ్డలకు అడుగుతా ఉన్నారు. పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి బిడ్డలు పదిహేను వేల ఎకరాల రైతు బంధు ఎక్కడ పోయినాయి మా తండా తండాలలో ఉన్నటువంటి రైతులు అడుగుతా ఉన్నారు. ఎక్కడ పోయింది మీ పదిహేను రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి మా తండా బిడ్డలు అడుగుతా ఉన్నారు. ఇవన్నీ కూడా అబద్ధాలతో మాట్లాడి అబద్ధాల పునాదులపైన రాజ్యాన్ని నిర్మించుకొని వైషమ్యాలు చిమ్ముతున్నటువంటి రేవంత్ రెడ్డికి లంబాడి బిడ్డలు ఖచ్చితంగా పొగబెట్టబోతున్నారు. ఇదే ఇదే మెదక్ నియోజకవర్గం నుంచి, పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పబోతున్నారు. ఇక్కడ భారీ బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో తండాలో ఉన్నటువంటి నాయకులు, కార్భారీలు, సర్పంచులు, మా ఎంపీటీసీలు, మా బాబీ అన్నటువంటి జడ్పీటీసీలు అందరూ కూడా కలిసి కట్టుగా ఐక్యంగా కేసీఆర్ గారిని గెలిపించబోతున్నారని చెప్పేసి తెలియజేస్తూ, మాకందరికీ కేసీఆర్ గారితో కలిసి నడుస్తామని చెప్తున్నటువంటి గిరిజన సంఘాలకు నేను పార్టీ ఎస్టీ సెల్ నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పది పదిహేను రోజులు, ఈ ఇరవై రోజుల పాటు కొన్ని సంఘాలు గత నెల నుంచి రాష్ట్రం మొత్తం కూడా టీఆర్ఎస్ పార్టీకి గిరిజన సంఘాలు మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.